హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి పొటాటో ఫ్రై అండి. లంచ్ బాక్స్లోకి ఫాస్ట్గా అయిపోతుంది. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ముందు బంగాళదుంపని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే పోపు దినుసులు తీసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి రెబ్బలను కూడా దంచుకోండి. అలా దంచుకోవడం వల్ల వేపుడు టేస్ట్గా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. అలాగే దంచిన అల్లాన్ని కూడా వేసేయండి. ఇవి కొంచెం సేపు వేగనివ్వండి. అవి వేగాక అందులో 1 స్పూన్ పచ్చి శనగపప్పును వేసుకోవాలి. దానిని కొంచెం సేపు వేగనివ్వండి. అవి కూడా వేగాక 1 స్పూన్ మినప్పప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు మినప్పప్పు వేగేంత వరకు వేపుకోవాలి. అది బాగా వేగింది అనుకున్న తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వండి. మంట హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఎండుమిర్చి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేగాయి అనుకున్న తర్వాత అందులో చిటికెడు పసుపును కూడా వేసుకోండి. మొత్తం పసుపు ఉల్లిపాయలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. అలాగే పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపను వేసేసుకోవాలి. అలా దుంపలను కూడా వేసేసి మొత్తం పూర్తిగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోండి. ఫ్రై కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందే వేయకండి, బంగాళదుంప ఫాస్ట్గా కుక్ అవ్వదు, చివర్లో వేసుకోండి. సాల్ట్ బంగాళదుంపలకు పట్టేలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొంచెంసేపు మగ్గనివ్వండి. అలా మగ్గింది తర్వాత బంగాళదుంపను కొంచెం సైడ్కి చేసి ఆయిల్ ఉన్న చోట హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసి మూత పెట్టేయండి. వెంటనే కలపవద్దు. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత పూర్తిగా కలిపేసుకోండి. అలాగే మూత పెట్టి ఇంకో 3 నిమిషాలు మగ్గించుకోండి, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా కొంచెం సేపు మగ్గింది అనుకున్న తర్వాత దింపేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేయండి, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది, అలాగే మీకు కూడా నచ్చుతుంది. Thanks for watching.